హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా నడుపన్న పేరు చంద్రారెడ్డి. మా నడుపన్నకి నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు మా నడుపన్నకి క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను అంటే, అన్న, ముందస్తుగా నీ పట్ల నేను ఎప్పుడైనా దురుసుగా ప్రవర్తించుంటే నా మనస్ఫూర్తిగా మీకు క్షమాపణ చెప్పుకుంటున్నాను, నన్ను మన్నించన్న. అన్న, పెద్దన్న చిన్నతనంలో వేరు చేసి నీ పక్కన పెట్టి నీతో నీ పక్కన పెట్టుకొని కొంతకాలానికే నువ్వు నన్ను సపరేట్ చేయడం వల్ల నేను కాస్త నీ మీద కూడా కోప్పడుతూ వచ్చాను. అయితే నువ్వు చేసిన మేలు నడపన్న, ఈ వీడియో నీకే, బంధువులు అందరూ చూడండి ఈ వీడియో. నువ్వు చేసిన మేలేంటి అని అంటే, సింపుల్గా చెప్పాలంటే అప్పుడప్పుడు నువ్వు తిట్టేవాడు అన్న, నాలా నువ్వు ఎక్కడికి పోయినా బతుకో, నీ కోపమే నిన్ను నాశనం చేస్తుంది, నువ్వెందుకు పనికిరావు ఈ కోపం పెట్టుకుంటే ముండనాయాల నువ్వు అని తిట్టేవాడు అన్న. అది నువ్వు నేను చెడుగా నేను అనుకోను. నువ్వు ఆ తిట్టిన మాటలే నేను ఎక్కడికి పోయినా తిరుక్కొని మన ఊరికి క్షేమంగా వచ్చేలా చేశాయి. అది ఎందుకు అంటే అన్న, తొలిసారి నేను తిరుపతికి ఆటో ఫీల్డ్ కోసం అడుగుపెట్టేప్పుడు 94లో ఒక ఆటోకి అడ్వాన్స్ ఇచ్చాను 5,000. 5,000 అడ్వాన్స్ ఇస్తే, అడ్వాన్స్ కూడా కాదు, మొత్తం డబ్బు బేరం ఆడి ఫ్రంట్ ఇంజిన్ 5,000 కట్టేశాను. వాడు రేపొచ్చి బండి తీసుకో బాబు అన్నాడు. అప్పుడు పరిచయాలు లేవు, నమ్మి ఇచ్చాను నేను. అతని పేరు వద్దు కానీ అతను రైల్వే స్టేషన్ స్టాండు, అతని పేరైతే చెప్పను. వాడు నాకు మరుసటి రోజు వచ్చేటప్పటికి 5,500కి వేరే వాడికి బండి అమ్మేశాడు. ఆ ఆటో వేరే వాడికి అమ్మేశాడు. అమ్మేస్తే నేను వచ్చి ఏమన్నా ఆటో రెడీనా అంటే, లేదు వేరే వాళ్ళకి అమ్మేశాను, డబ్బులు మళ్ళీ వచ్చి తీసుకోపో, నువ్వు రాలేదు టయానికి అని ఏదో కావాలని చెప్పాడు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి అన్న డబ్బులు ఇచ్చే అన్నాను. అన్న డబ్బులు ఇచ్చానంటే వాడు ఇస్తాలేబో నీ డబ్బులు ఖర్చు అయిపోయినాయి ఇది అని కొంచెం నన్ను సతాయించి ఫైనల్గా 500 చేతిలో పెట్టి, డబ్బులు కానీ అడిగావంటే కొడక నిన్ను ఇక్కడే చంపేస్తానని చెప్పి మాట్లాడాడు. చేయగలిగింది ఏమి లేక ఆ రోజుల్లో ఆ 500 కూడా లేదంటే నా ఖర్చులకు లేదన్నట్టుగా 500 జోబులు వేసుకొని వచ్చేసాను. అయితే వాడు కరెక్ట్గా 6 నెలలకంతా యాక్సిడెంట్లో వాడి పళ్ళు మొత్తం రాలిపోయాయి. టోటల్గా పళ్ళు మొత్తం రాలిపోయాయి, ముసలోళ్ళలాగా అయిపోయాడు. అది వాడి సంగతి అలా జరిగింది. తర్వాత ఇంకా నువ్వు చేసిన మేలన్నా, నీ మాటలు, నువ్వు నన్ను నువ్వు ఎక్కడా బతకురా అన్న మాట నన్ను ఎంత కాపాడిందంటే, బెంగళూరులో HSR లేఅవుట్లో సిగ్నల్లో ఆటో వెళ్తూ ఉండగా సిగ్నల్లో వెనకాల నుంచి ఒక ముగ్గురు తాగుబోతులు సాటి నాలాగానే ఆటో తీసుకొని వచ్చి గుద్దేశారన్న. సిగ్నల్ పడడం వెనకాల గుద్దేశారు, బండి డ్యామేజ్ అయిపోయింది. ఏందబ్బా ఇట్లా గుద్దేసావేని కన్నడలో ఏంట్రీ ఇంగ మాడిదిరా అన్న. రావడం రావడం ముగ్గురు కలిసి నన్ను కుమ్మేశారు. మెడ మీద, చెవు దగ్గర వాళ్ళకి ఇష్టం వచ్చేట్టు గుద్దడం, ఎట్లంటే అటు గుద్దారు. అప్పుడు మీ మర్దల కడుపుతో 7వ నెల హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. లక్షలు లక్షలు డబ్బు పెడుతున్నాను. కొట్టిన తర్వాత నాకేం దిక్కుతో అసలు అందరూ వచ్చారు, సపోర్ట్ చేస్తున్నారు. కానిస్టేబుల్ వచ్చాడు, బండి తీసుకొని మీ స్టేషన్ కాడ పెట్టి వాళ్ళు లోపల వేస్తానంటాడు. వాళ్ళు ఎవడు నీ వల్ల ఏమవుతుందో చూద్దాం కన్నడలో, ఏ ఏనో అవనికి హెల్ప్ ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ ನೀನು, ಲೇ ಏನೋ ನೀನಾರು ನಿನ್ನ అక్కనకే నిన్న అమ్మనకే అని ఏ నోటికి వచ్చినట్టు బూతు మాటలంతా మాట్లాడుతున్నారు. అయితే నాకేం అర్థం కాకుండా నువ్వన్న మాట మాత్రమే గుర్తొచ్చేదన్న. ఎవరు ఎక్కడ గలాటేసినా, ఎవరు నన్ను కొట్టినా కేవలం నీ మాటే గుర్తొచ్చేది. ఏమనో తెలుసా, నా ఎలా నువ్వు ఎక్కడ పోయినా బతకవరా నీ కోపానికి అనేటోడివి. అన్నా ఎన్ని దెబ్బలు తిన్నా అన్నా, నీకే ఎన్ని దెబ్బలు తిన్నా తిరిగి వాళ్ళని కొట్టి పెద్ద చేసుకుంటే బతకలేనోడుగా తిరిగి మన అన్నదమ్ముల దగ్గరికి వెళ్తానేమో, అది కూడా మనకు చీప్గా ఉంటుంది, మళ్ళా వాళ్ళు చెప్పిన మాట కరెక్ట్ అవుతుందని వారం 10 రోజులు పైకి లేని పరిస్థితి అయిందన్న ఆ దెబ్బలు తిని. అయితే నేను వాళ్ళని కొట్టున్న గంజాయి బ్యాచ్ వాళ్ళు, వాళ్ళు మర్డర్లు చేసిన నా కొడుకులుగా కూడా కనిపిస్తారు వాళ్ళని చూడడానికి. వాళ్ళంతా కణాలు ఎక్కడ చూసినా గాయాలే. కానీ నువ్వు అన్న మాట నాకు ఎంత ఉపయోగపడిందంటే, మా నాన్న అన్నాడే ఈ కోపం నిన్ను చేతికి అన్నాడే, ఒకవేళ ఇన్ని పెద్ద చేస్తే కూడా మనకేమైనా ప్రమాదం వస్తుందేమో అనుకుని క్షణంలో నీ మాట ప్రతిసారి నీ మాట గుర్తొచ్చి వాళ్ళని నేనేమి అనలా, కేసు పెట్టలా, భగవంతుడి మీద వదిలేశాను. ఆ నొప్పులతోనే వారం పైకి లేని పరిస్థితి నాది. ఒకటి అర బాడికి తోలుకుంటూ లక్షలు మీ మరదాలకి హాస్పిటల్కి వేస్తూ మెల్లమెల్లగా కోలుకున్నాను. ఇది ఒక దగ్గర జరిగింది. ఇంకొక దగ్గర తిరుపతి లక్ష్మీపురంలో, లక్ష్మీపురం సర్కిల్ దగ్గర వెళ్తూ ఉంటే స్కూటర్ వాడు ఒకటి తోసుకొని, నేను ఫాస్ట్గా వస్తున్నాను సిగ్నల్లో తోసుకొని ముందుకు వచ్చేసాడు. ఏమబ్బా చూసుకొని రావచ్చు కదా, ఒకవేళ తగులుంటే ఏం చేసేది అన్న. వాడు ఒకటే పెట్రోల్ అయిపోయింది, తోసుకొని సర్రని వచ్చేసాడు, తెలియకుండా వాడే దూరాడు, తప్పు వాడిదే. నేను ఏమబ్బా చూసుకొని రావచ్చు కదా, అక్కడ దూరేస్తేట అన్న. వెనకాల ఇద్దరు, వాళ్ళు ముగ్గురు బండిలో వచ్చినట్టున్నారు, వెనకాల ఇద్దరు, నేనేదో వాళ్ళని తిట్టానని, నా తప్పు పైసా లేదు, 1% నా తప్పు లేదు. అయితే రావడం రావడం వాళ్ళు కొట్టారు చూడు, ఒక ఆటో డ్రైవర్ ఏమన్నా అన్నాడేమనుకున్నాడో లేకపోతే నా టైమో నాకు తెలియదు, కానీ దమ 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 దమని పిడిగుద్దులు గుద్దారన్న. చిన్నగా కొట్టలేదు.
కొడితే, అరే ఎందుకు కొడుతున్నారా నన్ను, చెప్పి కొట్టండ్రా అట్ట కూడా అంటే, నా కొడక స్కూటర్ తోసుకొని పోతా ఉంటే కళ్ళు కనిపించలేదురా నీకని కొట్టారు. దాన్ని పెద్ద చేస్తే ముందరే నా ఫ్రెండ్ బాబు, వాడి భార్య నా క్లాస్మేట్ కాంచన ముందరే పక్కనే టీ షాప్ పెట్టుకున్నారు. చాలా అవమానంగా ఉంటుంది అది తెలిస్తే అనుకొని అన్ని దెబ్బలు తిని దీన్ని, ఇది నా అన్నదమ్ములకి తిరుపతే, కానీ నా అన్నదమ్ముల దగ్గర చెప్పి ఏం చేస్తారు, ఒకవేళ తెలిస్తే బాధపడతారు, లేదు నా మీద మంచి ఒపీనియన్ లేకుండా ఉండి వీడు ఎక్కడ పోయినా బతకడు, ఇంతే వీడు బతుకంతా అంటారేమోనని దాన్ని సింపుల్గా తీసుకొని భరించానన్న. కానీ అది మంచిదే అయింది. వాళ్ళు ఏమయ్యారో నాకు తెలియదు. కానీ దీనికన్నా ముందు ఫస్ట్ 5,000 రూపాయలు ఎగ్గొట్టిన తర్వాత నేను రెండోసారి మళ్ళా బండి కొని తిరుపతి మున్సిపల్ పార్క్ దగ్గర ఆటో స్టాండ్లో చేరి అక్కడ ఆటో తోలుతుండగా ఒక అతను, ఆయన పేరొద్దు, ఒక భార్యాభర్తలు ఇద్దరు ఎక్కారు. Tirupati municipal park auto stand నుంచి, తిరుపతి మున్సిపల్ పార్క్ ఆటో స్టాండ్ నుంచి అన్న, Tirupati municipal park auto stand నుంచి వైకుంఠపురం ఆర్చ్ లోపలికి అప్పట్లో 25 రూపాయల నుంచి 30 రూపాయలు బాడుగ. 30 రూపాయలు అడిగితే 25 రూపాయలు ఇస్తారని 30 రూపాయలు అడిగాను బాడుగ. ఎంత వైకుంఠపురం ఆర్చ్ కాడికి నుంచి అంటే 30 రూపాయలు అన్నాను. సరే ఎక్కిన తర్వాత తప్పు లేదు, ఏమీ లేదు, డిస్కషన్ కూడా లేదు. నేరుగా అక్కడికి వెళ్తానే దిగంగానే 30 రూపాయలు కావాలరా నా కొడక ఇక్కడికి నీకు అని చెప్పి షూ వేసుకున్నానన్న బూటు. ఈ బూట్ కాలుతో అట్నే ఇక్కడ తన్నాడన్న, బూట్ కాలుతో ఇక్కడ తన్నాడు. వాడు తన్నిన దెబ్బకి నేను ఆటో అడ్డంగా ఉంది కాబట్టి సరిపోయింది, కానీ అట్లే ఆటోకి వెనక్కి వచ్చి నన్ను తన్నిన ఫోర్స్తో వాడు కాలువలో పడ్డాడన్న. నేరుగా కాలువలో పడ్డాడు. పడి వాడికి అప్పుడు ఏమైనట్టు అనిపించలేదు, కానీ ఈ చెయ్యి ఇరిగిపోయినట్టుంది అప్పటికే. అప్పుడు తిరిగించుకొని నన్ను నా కొడక చంపేస్తానన్నాడు. అన్నా నన్ను ఎందుకన్నా కొడకన్నావు, 30 రూపాయలు అడిగితే 20 రూపాయలు 25 రూపాయలు ఇవ్వచ్చు కదా, ఎందుకన్నా నా కొడక చంపేస్తాను. భార్య అడ్డమైంది. అన్నా మళ్ళా నా మీదకి వస్తాడు. నేను నలుగురులో పుట్టానన్నా, నేను ఒకడే కాదన్నా, ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, నాకన్నా పెద్దోళ్ళు ముగ్గురు ఉండారన్నా, నేను నాలుగోవాడు, మేము నలుగురు అన్నదమ్ములన్నా. వాళ్ళకి తెలిస్తే ఒకవేళ మా ఊరంటే వాళ్ళు గమ్మున ఉంటారన్నా అని అంత మాత్రం మాట్లాడకుండా ఉండలేక మాట్లాడి మళ్ళా ఒక దెబ్బ కొట్టాడు చెంప మీద. నా కొడక నీ చేత్తో కొట్టాడు, చేయి తగిలింది కదా. అప్పుడు భార్య అడ్డుకునింది ఏడుస్తూ. ఆ డబ్బులు తీసుకున్నా, ఎందుకంటే నా కష్టం కదా పరిస్థితులు అలా తీసుకున్నా, జోబులో పెట్టుకున్నా. జోబులో పెట్టుకొని రిటర్న్ వచ్చి ఆటో స్టాండ్లో ఒక రోజంతా చెప్పలే, రెండో రోజు చెప్పాను. ఏం టైం రా, అతనే మంచోడే, నీ టైం ఏమో అని చెప్పేసి అన్నారు. కానీ ఆ రోజు నుంచి వాడు కనిపిస్తే నేను ఎక్కేలా. వాళ్ళ భార్య వస్తుంది, వాళ్ళ భార్య వచ్చి కావాలని ఆటో ఎక్కింది పాపం. ఎక్కి సుమారు 100 సార్లు నాకు సారీ చెప్పుంటుంది. నా ఆటో చాలా సార్లు ఎక్కి 100 సార్లు అన్నా సారీ చెప్పింది. అన్న సారీ అన్న, నీ తప్పు లేకుండా మా భర్త కొట్టాడన్న, సారీ అన్న అని అంటే నాకు ఆమె సారీ చెప్తుంటే నేడిపోచ్చి, అమ్మా నా పరిస్థితి ఇది, మా అన్నదమ్ముళ్ళు ఇలా ఉన్నారమ్మా, నేను సిటీలో బతకడానికి నేను వచ్చాను, నన్ను ఇలా కొట్టాడు మీ ఆయన, నా తప్పు లేకుండా కొట్టాడు, కానీ మీరు సారీ ఎందుకు మా అన్నిసార్లు చెప్తారు, నా కర్మ అది అని చెప్పేసి అన్నాను. మళ్ళీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, చాలా కాలం తర్వాత కనిపించలేదు. అది రెండోది. ఆ రోజు దెబ్బలు తిని కూడా తిరిగి వాడిని, నాకు కోపం లేదంటే కోపం ఉంది, ఆ కోపం 100కి 100 పాలు ఇలా అట్లే అంచుకోవడం ఎవరి వల్ల అంటే కేవలం నీ వల్లే అన్న. నా ఎలా నువ్వు ఎక్కడికి పోయినా బతకో, నీ కోపలైనా పొడుస్తావు నా ఎలా అని అన్నారే. మీరు అది తిట్టు కావచ్చు, కానీ నా పాలిట ఓర్పయింది. నీ మాట నాకు శాంతాన్ని ఇచ్చింది. ఆ రోజు వాడిని కొట్టుండి, వాళ్ళు కూడా రౌడీజం చాలా ఉంది. ఎవరున్నారు తిరుపతిలో ఆ రోజుల్లో? అన్నదమ్ములు మీరు ఊర్లో ఉన్నారు. ఇక్కడ ఆ క్షణాన్ని ఏమైనా జరిగితే ఎవరున్నారు? ఒక దెబ్బ తింటే తప్పు అయిపోదులే అనుకొని మా అన్న ఎందుకు ఇలా అన్నాడు అని చెప్పి నీ మాట నాకు అక్కడ పనిచేసి నాకు చాలా ఉపయోగమైంది. అది రెండోది. మూడవది, హైదరాబాద్లో ఆటో తోలుతున్నా. వ్యూవర్స్, ఫ్రెండ్స్, మీరందరూ ఏడదోలేడు ఆడదు ఎందుకు ఇలా చేశారంటే నేను 1000 పనులు చేశాను, దానికి ఒక కారణం ఉంది. అది చివరిగా చెప్తాను నేను ఎందుకు ఇట్లా అంటే అక్కడ పని చేశాను ఇక్కడ పని చేశానంటే. సో.